గుంటూరు రామన్నపేట ఒకటి బై నాలుగు నందు సంకల్ప చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ నూతనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ నారా స్వాతి మాట్లాడుతూ పిల్లలకు సంబంధించిన మానసిక శారీరక ఎదుగుదలకు సంబంధించిన సెంటర్ ని గుంటూరులో మొట్టమొదటిసారిగా ప్రారంభించామని పిల్లలకు చిన్న వయసులోనే మానసిక శారీరక ఇబ్బందులు ఉన్నాయని సరైన సమయంలో డాక్టర్ ని సంప్రదించి తగు తెరపీలు చేపించుకుంటే త్వరగా తగ్గుతుందని పిల్లలు వారి భవిష్యత్తుకు ఈ సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సెంటర్ నందు స్పీచ్ థెరపీ ఫిజియోథెరపీ ఆర్టిఫిషియల్ థెరపీ రకరకాల థెరపీలు అందుబాటులో ఉన్నాయని పిల్లలు సరిగా ఆడుకోకపోయినా మాట్లాడకపోయినా ఏ విధమైన లోపం కనిపించినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు నమస్కారం నా పేరు నేను ఫస్ట్ డెవలప్మెంటల్ పిడియాట్రిషన్ అండి గుంటూరు డిస్టిక్లో డెవలప్మెంటల్ పిడియాట్రిషన్ అంటే ఎవరో అనుకోవచ్చు మీరు ఇది పిల్లలకు సంబంధించిన మానసిక శారీరక ఎదుగుదలకి సంబంధించిన డాక్టర్ని అండి నేను మన గుంటూరు లో ఫస్ట్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ని స్థాపించబడింది ఎందుకు దీని అవసరం ఏంటి అని మీరు అందరూ అనుకోవచ్చు పిల్లల డాక్టర్కి ఈ డెవలప్మెంట్ పిడియాట్రిషన్కి డిఫరెన్స్ ఏంటి అనుకోవచ్చు మీరు ఇప్పుడు మనకి చాలామంది పిల్లల్లో మానసిక సమస్యలు శారీరక సమస్యలతో పాటు ఆర్టిజము ఇలాంటివన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయండి సో దీనికి అవగాహన అనేది అంత బాగా లేదు మనకి ఇక్కడ తెలియదు జ ప్రజలందరికీ పేరెంట్స్కి అందరికి ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఏం చేయాలి ఈ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చాలా మందికి చాలా డౌట్స్ ఉంటున్నాయి దానంతటి కోసమే మేము దాని దానికోసము అలాంటి పిల్లల్ని థెరపీస్ ఇప్పించి వాళ్ళని మంచిగా చేయడం కోసమే మన గుంటూరు డిస్ట్రిక్ట్లో ఇది స్టార్ట్ చేశామండి ఇక్కడ మనకి ఫుల్ ఫ్లేజ్డ్గా అన్ని థెరపీస్ ఉంటాయి డాక్టర్తో సార్ పాటు ఫస్ట్ నేను కన్సల్టేషన్ చేస్తాను దానికి సంబంధించిన అసెస్మెంట్స్ అంటే టెస్ట్లు దానికి చేస్తామండి తర్వాత ఎలా ఉంది అనేది డీటెయిల్గా పేరెంట్స్తో డిస్కస్ చేసి దాని ఇంట్లో పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అది సరిపోతుందా లేకపోతే ఇంకా ఏమన్నా థెరపీస్ లాంటివి ఏమన్నా ఇవ్వాలా అనేది కూడా పేరెంట్స్తో డిస్కస్ చేసి వాళ్ళతో డిసైడ్ చేసి కూర్చోపెట్టి సంబంధించిన థెరపీస్ అన్నీ ఇస్తామండి మన దగ్గర క్లినికల్ సైకాలజీ స్పీచ్ థెరపీ స్పెషల్ ఎడ్యుకేషన్ బిహేవియర్ థెరపీ పిడియాట్రిక్ ఫిజియోథెరపీ ఎక్స్క్లూజివ్గా ఆక్యుపేషనల్ థెరపీ ఈ స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్కి క్లాస్ రూము అంటే వీళ్ళని రెగ్యులర్ స్కూల్స్ లోకి చాలా మంది ఇంక్లూడ్ చేసుకోరండి తీసుకున్నా కూడా వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది క్లాస్లో వీళ్ళు కుదురుగా కూర్చోరు అల్లరి చేస్తూ ఉంటారు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు టీచర్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది వీళ్ళకి నేర్చుకోవడానికి కూడా ఈ పిల్లలు ఏంటంటే రెగ్యులర్ పిల్లల్లాగా వీళ్ళు నేర్చుకోలేదు వీళ్ళకి డిఫరెంట్ టెక్నిక్స్తో నేర్పాలండి మనము సో ఇవన్నీ కూడా మేము ఇక్కడ టేక్ కేర్ చేస్తామండి సో నా సైడ్ నుంచి అందరి పేరెంట్స్కి రిక్వెస్ట్ ఏంటంటే ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా మీరు ఐడెంటిఫై చేసిన వెంటనే వచ్చి సంప్రదించి దీనికి సంబంధించిన థెరపీస్ అవన్నీ తీసుకుంటే ఇంప్రూవ్మెంట్ బాగుంటుందండి ఇప్పుడు చాలామంది తెలియక పిల్లలకి మాటలు ఏడుగా వస్తాయి డెవలప్మెంట్ డిలే అయితే ఏమవుతుందిలే చూద్దాము ఆర్మలు చూద్దాము సంవత్సరం చూద్దాము అలా అనుకుంటా ఉంటారు దానివల్ల మీరు చాలా వెనకబడిపోతారండి ఎందుకంటే బ్రెయిన్ గ్రోత్ కూడా మాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకే ఉంటుంది మనం ఏం చేయాలన్నా కూడా అంతకు ముందే మనం ప్రయత్నిస్తే మాక్సిమం వీళ్ళని నార్మల్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి ఆ తర్వాత కూడా మనం ట్రై చేయొచ్చు కాకపోతే ఇంప్రూవ్మెంట్ అనేది చాలా టైం తీసుకుంటుంది ప్లస్ ఎవరెలా ఇంప్రూవ్ అవుతారో కూడా మనము చెప్పడానికి ఉండదండి సో దయచేసి మీరు ఏ చిన్నదైనా మీరు గమనిస్తే పుట్టిన పసిపిల్లల నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు కూడా మనం ఇక్కడ చూస్తామండి చిన్న పిల్లల్లో కూడా నార్మల్ డెలివరీ అప్పుడు కానీ సిజర్ అప్పుడు కానీ పిల్లలు లేట్గా ఎడవటం సరిగ్గా ఎడవలేదు వెంటిలేటర్ మీద పెట్టాము కదలికలు సరిగ్గా లేవు లేదా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ తల్లికి ప్రెగ్నెన్సీ టైంలో బీపీ షుగర్ లేకపోతే ఏమన్నా బ్లీడింగ్ ఏమైనా ఇష్యూ వచ్చి నెల లేకుండా ముందే పుట్టిన పిల్లలు ఉమ్మ నీరు తక్కువ ఉండి ఉమ్మ నీరు ఎక్కువ ఉండి ఇలాంటి ఇష్యూస్ అన్ని ఉంటాయండి లేట్ వయసులో పిల్లలు పుట్టడము ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఇవన్నీ హైయెస్ట్ ప్రెగ్నెన్సీస్ అంటామండి సో ఈ పిల్లలకి ఏంటంటే ఈ న్యూరో డెవలప్మెంటల్ డిజబిలిటీస్ అంటాము ఇవి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయండి సో డెఫినెట్గా మీరు రెగ్యులర్ తో పాటు ఎప్పటికప్పుడు డెవలప్మెంటల్ ని కూడా కన్సల్ట్ అవుతూ ఉండాలండి మన రెగ్యులర్ మైల్ స్టోన్స్ ఎలా ఉన్నాయి అంటే మెడ నిలపాల్సిన టైంలో నిలుపుతున్నారా లేదా బోర్లు పడాల్సిన టైంలో చేస్తున్నారా లేదా కూర్చోవాల్సిన టైంలో చేస్తున్నారా లేదా పిలిస్తే పలుకుతున్నారా లేదా ఇలాంటి కొన్ని డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉంటాయండి ఇవన్నీ డెవలప్మెంటల్ పిడియాట్రిషన్ మీట్ అయ్యి ఎప్పటికప్పుడు మీరు అసెస్మెంట్ చేయించుకుంటా ఉండాలండి అప్పుడు మనకి ఏది ఉన్నా ఎర్లీగా ఐడెంటిఫై అవుతుంది వెంటనే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేసేస్తే రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి రావచ్చండి యూజల్ గా మనకి ఫిజికల్ అంటే శారీరక సంబంధించినవి అంటే సద్బల్ పాలసీ కానీ అంటే దాని అంటే సింపుల్ గా చెప్పాలంటే కాళ్ళు చేతులు టైట్నెస్ ఓకే లేకపోతే లూజ్ గా ఉన్నాయి అంటే ఎత్తుకుంటే కాళ్ళు చేతులు ఎలా పడిపోతున్నారు మెన్నెల పట్టలేదు పడిపోతుంది ఇలాంటి ఇష్యూస్ అన్ని మనకి ఈజీగా వన్ ఇయర్ లోపల ఐడెంటిఫై చేసేయచ్చండి ఈ ఆటిజం కానీ ఇలాంటివన్నీ కూడా మనము అంటే మనం జాగ్రత్తగా పిల్లల్ని కనుక గమనిస్తే వన్ ఇయర్ లోపల మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి పిలిస్తే పలకట్లేదు నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ అందరికి అట్లీస్ట్ ఒక వన్ అవర్ పర్ డే అండి మీరు ఏ జాబ్ లో ఉన్నా ఎంత బిజీగా ఉన్నా కూడా మనము పిల్లలకి కేటాయించాలి ఆ వన్ అవర్ లో కూడా మనము బిజినెస్ వర్క్స్ చేసుకుంటూ ఫోన్స్ అటెండ్ అవుతూ అలా వద్దండి ఐ మీన్ టు సే క్వాలిటీ టైం అండి క్వాలిటీ కాదు నేను రెండు మూడు గంటలు టైం స్పెండ్ చేస్తారండి బట్ పేర్లో నా ఐటీ వర్క్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ అండి నా కాల్స్ అటెండ్ అవుతానండి నా కిచెన్ లో వర్క్ ఉందండి అంటే దట్ ఈస్ నాట్ ద క్వాలిటీ టైం అండి క్వాలిటీ టైం అంటే నేను నా చైల్డ్ అంటే మన ఫోకస్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ టైం అంతా కూడా చైల్డ్ కేటాయించాలి అందరూ దయచేసి ఎంత బిజీగా ఉన్నా రోజు వన్ అవర్ కూర్చొని నన్ను కొడుతూ ఉంటారు అలా అని చెప్పి వాళ్ళు విత్డ్రా అయిపోతూ ఉంటారండి పిల్లలు ఎప్పుడు కూడా ఫస్ట్ కనెక్షన్ అనేది తల్లి తండ్రితోనే ఏర్పడాలండి అలాంటి కిడ్స్ ఫ్యూచర్ లో చాలా బాగా అనేది చాలా బాగా ఉంటుందండి సో నా జెన్యున్ రిక్వెస్ట్ ఏంటి ప్లీజ్ ప్లీజ్ స్పెండ్ క్వాలిటీ టైం విత్ యువర్ కిడ్స్ అండి మన చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ పేరు సంకల్ప చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అండి ఇది కొరటిపాడు రోడ్లో రామన్నపేట వన్ బై ఫోర్ లైన్లో ఉందండి వరమహాలక్ష్మికి దగ్గరలో ఉంటుందండి మన సెంటర్ వర్క్స్ ఫ్రమ్ నైన్ ఏఎం టు సిక్స్ పిఎం అండి మండే టు సాటర్డే సండేస్ అని హాలిడేస్ అండి సండేస్ పబ్లిక్ హాలిడేస్ హాలిడేస్ అండి సెకండ్ సాటర్డే ఒకటి హాలిడే అండి మిగతా అన్ని రోజుల్లో నైన్ ఏఎం టు సిక్స్ పిఎం అవైలబుల్ గా ఉంటాం